మన అతిక్రమముల విషయమై క్షమించు దేవుడైన నీతో సముడైన దేవుడు ఎవడైనా ఉన్నాడా అని తన ప్రజల్ని జ్ఞాపకం చేస్తాడు. మనం క్షమించడానికి తన మనసును సిద్ధపరుచుకుంటాడు. మనం క్షమించడానికి తన మనసును ఏం చేసుకున్నాడు ఆయన? ఎటువంటి పరిస్థితుల్లో ఆయనను విడిచిపెట్టేసి మళ్ళీ తిరిగి వారు ఐగుప్తు వెళ్ళిపోవడానికి ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుని, చూడండి, అది ఘోరమైన స్థితిలో దేవుడు వారిని విడిపించి, వారిని పోషిస్తూ, వారిని సంరక్షిస్తూ, పగలు మేఘ స్తంభంగా ఉండి, రాత్రి అగ్ని స్తంభంగా ఉండి, చూడండి, దేవుడు తన పట్ల, తన ప్రజల పట్ల ఎంత కేర్, ఎంత జాగ్రత్త తీసుకుని ఆయన సన్నిధి వారితో నిలిపి.